బీహార్లో అంటే మనం సిరీస్ ఆఫ్ స్టోరీస్ చేద్దాం అనుకున్నాం కదా, కొద్దిగా అబ్రప్ట్గా అనిపించినా ఇక్కడి నుంచి మొదలేసేసుకున్నాం మనం. బీహార్లో సర్ అంటే special intensive revision of the voter ID cards, లేదంటే ఓటర్ గుర్తింపు కార్డ్స్, ఓటర్స్ లిస్ట్ అనుకుంటే, ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తర్వాత 65 లక్షల మంది ఓటర్లు తొలగించారన్నారు. తర్వాత మళ్ళీ యాడ్ చేశారు. నిన్న కొత్తగా ఏంటంటే ఒక 20 లక్షల ఓటర్లు సుమారుగా దాదాపుగా రమారమి చేర్చారు. ఇక్కడ magadha రీజియన్ ఒకటి, simanchal రీజియన్ ఒకటి. ఈ రెండు రీజియన్లు చూసినప్పుడు మగధలో గతంలో 47 సీట్లు ఉంటే ఇక్కడ nda గతంలో 30 సీట్లు గెలుచుకుంది, అసెంబ్లీ సీట్లు. 17 మాత్రమే ఈ మహాగఠబంధన్. ఈ పేర్లు భలే విచిత్రంగా పెడతా ఉంటారు ఒక్కొక్క చోట. మహారాష్ట్రలోనేమో మహావికాస్ అఘాడి, ఇక్కడేమో మహాగఠబంధన్, 17 సీట్లు వచ్చినాయి. వెరాజ్ ఈ simanchal విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ 24 ఉంటే 12, 7, 7ను సంథింగ్ అట్లా వచ్చినాయి. కానీ సీమాంచల్లో ఎక్కువ గెలిచిన కాంగ్రెస్ కూటమి అంటే మహాగఠబంధన్కి సీమాంచల్లో ఎక్కువ గెలిచింది. అంటే ఇక్కడ ముస్లిం మైనారిటీ పాపులేషన్ ఎక్కువ అని చెప్తుంటారు. మగధలో other than the Muslim category ఎక్కువ. మగధలో ఏం జరిగిందంటే ఓటర్ల లిస్టులో తగ్గిపోయినాయి ఓట్లు. ఈ సర్ తర్వాత సుప్రీంకోర్టు కూడా రఫాడిచ్చిన తర్వాత ఈసీని ఓటర్ల లిస్టు ఏమంటారు తగ్గిపోయినాయి. సీమాంచల్లో వచ్చేసేసి పెరిగినాయి. సీమాంచల్లో పెరిగినాయి అంటే ఇక్కడ మహాగఠబంధన్ గతంలో మెజారిటీ సీట్లు సంపాదించింది. అంటే ఇప్పుడు దీనిని అడ్డం పెట్టుకొని, ఈ డేటాను అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే రాహుల్ గాంధీ చేసే అన్ని పనికిమాలిన ఆరోపణలు చూడండి, ఇప్పుడు సీమాంచల్లోనే ఓటర్లు పెరిగారు, మేము బాగా గెలిచిన దాంట్లోనే తగ్గారు అని చెప్తారు. తగ్గారు పెరిగారు అంటే ఇంత రగడ జరిగిన తర్వాత ఈసీ తొలగించిన ఓట్లలో దాదాపు 20 లక్షల ఓట్లను మళ్ళీ తీసుకుంది, కొత్తగా యాడ్ చేసినా కూడా. అంటే దాని అర్థం ఏంటి? ప్రక్రియ అయితే అసంబద్ధంగా ఉన్నది అని ఒప్పుకోవాల్సిందే కదా. మరి ఇప్పుడు ఈ డేటా అనేది కనుక తీసుకుంటే సీమాంచల్లో పెరిగారు అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మహాగఠబంధన్ తాలూకు సీట్లు కూడా పెంచుకుంటుందే. magadha రీజియన్లో 12,000 కోట్ల రూపాయల వరకు ప్రధానమంత్రి మోడీ గారు శంకుస్థాపనలో అభివృద్ధి పనుల పేరుతో హడావిడి చేశారు ఈ మధ్యకాలంలో. ఇక్కడ 47 అసెంబ్లీ సీట్లలో nda గెలిచింది 30. ఈసారి ఇంకా ఎక్కువ పెంచుకోవాలనుకుంటుంది, 30 నుంచి మేబీ ఇంకో 10 కూడా. కానీ మరి మహాగఠబంధన్ అక్కడేమో simanchal ప్రాంతంలో తనకి పట్టు తక్కువ ఉన్నా కూడా ఓట్ల శాతం పెరిగినట్టు, ఓట్ల శాతం కాదు ఓటర్ల శాతం పెరిగినట్టు క్లియర్ కనపడుతుంది ఇప్పుడు. మరి ఈ పెరుగుదల మహాగఠబంధన్ బాగా వాడుకుంటుందే. ఎంఐఎం ఏమో అంటే ఏఐఎంఐఎం 5గురు గెలిస్తే వాళ్ళలో 4 మహాగఠబంధన్ వైపు చేరారు అప్పుడు 2020లో. ఇప్పుడేం జరుగుతుంది? ఈ మధ్య వచ్చిన ఒపీనియన్ పోల్స్లో, అంటే ఈ సర్ పూర్తయిన తర్వాత వచ్చిన ఒపీనియన్ పోల్స్లో nda నే మళ్ళీ గెలుస్తుంది 150 సీట్లతో అని ఒక ఒపీనియన్ పోలు, లేదు కాంగ్రెస్ కూటమి 66 సీట్లకే పరిమితం అవుతుందని ఒక పోల్ చెప్తే, ఇంకొక పోల్ వచ్చేసి అదేదో బహుశా స్పిక్ అనుకుంటా, స్పిక్ సర్వే, ఇంకొక సంస్థ ఏమో 103 వరకు మహాగఠబంధనకు వస్తుంది, మిగిలిన సీట్లన్నీ nda పక్షాలకు వస్తాయన్నారు. అంటే ఏంటి, ఒపీనియన్ పోల్లో కూడా ఇప్పటికీ nda నే గెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఎలా గెలుస్తుంది nda? ముఖ్యమంత్రి పీఠంలో ఒకే వ్యక్తి కొనసాగుతున్నాడు దాదాపు 2 దశాబ్దాలుగా. మరి వ్యతిరేకత అంటూ ఏమి లేదా? ఉన్నది ఖచ్చితంగా. లోకల్ పీపుల్ని కలిసినా అక్కడ పని జీతాలు ఎక్కువ లేక ఇక్కడికి వచ్చి టీ స్టాల్స్లోను సెక్యూరిటీ గార్డులో వాళ్ళని పలకరించినా చెప్పేది ఒకటే, కోయి బి నాయా అమారాకో కోయి ఫాయిదా నహీ. ఎవరైనా వచ్చినా సరే కోయి బి ఆనా అమారాకో నై ఫాయిదా అంటున్నారు. అంటే మాకు ఎవడొచ్చినా ప్రయోజనం లేదంటున్నారు. 400 రూపాయలు మాత్రమే పెన్షన్ ఉండే స్థాయి నుంచి 1200 దాకా తీసుకొచ్చారంటే అది రేపు మహాగఠబంధన కనుక వస్తే మేము 1500 చేస్తామన్నారు కాబట్టి ఈ మధ్య 1200 చేశారంటున్నారు పెన్షన్. చూడండి, మనకు 4000 5000 పెన్షన్ రూపంలో ఇచ్చేస్తాం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, కానీ బీహార్లో 1200కి ఇవ్వడానికే ఇన్నేళ్ళు పట్టింది. దీనికి తోడు ఈ మధ్యనే ఆ స్కీము వినగానే నాకు అనిపించింది పసుపు కుంకుమలాగా చేశారుగా అని. రేపు ఎలక్షన్స్ ఇంకొక నెలలో జరుగుతాయి అనుకుంటే 10,000 రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తామంటున్నారు. వేసి కూడా ఉండొచ్చు. దీన్ని నమ్ముతారా జనం? నమ్ముతారా అంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న వాళ్ళకి, పేదరికం అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళకి, పెన్షన్ 400 తీసుకునే వాళ్ళకి ఏకాఏకిన 10,000 వేస్తే ఈ ప్రభుత్వం ఉంటే మళ్ళీ ఇంకో 10,000 వేస్తుందనే ఆలోచన అయితే వస్తుంది కదా. హామీలు బీభత్సంగా ఇస్తున్నారు కదా, మరి ఎవరిని నమ్ముతారు? ఎవరిని నమ్ముతారు అంటే ఇక్కడ కులాలకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన ఈక్వేషన్లు పనిచేస్తాయి.
లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు మాత్రమే కాదు, రామ్విలాస్ పాస్వాన్ కొడుకు ఉన్నాడు, చిరాగ్ పాస్వాన్. చిరాగ్ పాస్వాన్ కాదు, చిరాగ్ పాస్వాన్. కానీ ఎక్కువ చిరాకు పడతా ఉంటాడు, నేనే సీఎం క్యాండిడేట్ అని. బీహార్లో బతుకున్న ముఖ్యమంత్రుల లిస్టు చూస్తే చాలా పెద్దదిగా ఉంటుంది మిగతా స్టేట్స్తో పోల్చుకుంటే. కొద్దిగా దగ్గరగా కర్ణాటక కూడా వస్తుంది. కర్ణాటకలో ఎంతమంది ముఖ్యమంత్రులు ఉండేవాళ్ళు అప్పట్లో? బంగారప్ప, వీరప్ప మొయిలి, ఈయన సిద్ధరామయ్య, దానికి ముందు రామకృష్ణ హెగ్డేలు, ఇంకొక ఆయన. మహారాష్ట్రలో కూడా కొంత ఎక్కువే ఉండేవాళ్ళు. కానీ ఈ రెండు రాష్ట్రాలు ఎక్కువ. బీహార్లో జితన్ రామ్ మాంజీ, రామ్విలాస్ పాస్వాన్, లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ వీళ్ళందరూ బతికే ఉంటారు. ప్రతి వాళ్ళు సీఎం క్యాండిడేట్ అనుకుంటారు. ఆఖరికి 10 ఎమ్మెల్యే సీట్లు తెచ్చుకునే వాళ్ళు కూడా ఇక్కడ చాలా రూడ్గా రాజరికంలాగా బిహేవ్ చేసేవాళ్ళు ఉంటారు. అనుప్రియ పటేల్ అని చెప్పాను కదా, ఆమె అయితే రెండే రెండు ఎంపీ సీట్లతో కేంద్ర మంత్రి పదవిలో 10 ఏళ్ల నుంచి కొనసాగుతుంది. అంటే వీళ్ళ ఖాందాను ఆ రేంజ్లో హవా సాగిస్తూ ఉంటారు. ఇక్కడ కులాల పేర్లు చెప్పి రాజకీయం చేస్తూ వాళ్ళని గ్రిప్పులో పెట్టుకోవడంలో ఈ బీమారు రాష్ట్రాల్లో నెంబర్ 1. బీమారు అంటే బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇలాంటివి. అందులో బీహార్ నెంబర్ 1గా ఉంటుంది. బీహార్లో మరి ఈ ఈక్వేషన్సే కాదు, కులాలకు సంబంధించిన ఈక్వేషన్స్ వాటిని గ్రిప్పులో పెట్టుకోగలిగినప్పుడు విజయం ఖాయం అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఒక మంత్రిని కూడా పరిగెత్తిచ్చారు అంటే బీహార్ జనంలో సంథింగ్ అక్కడ ఏదో జరుగుతుంది, అది nda కి వ్యతిరేకంగా ఉందని కాబట్టే మన ప్రధానమంత్రి గారు కూడా సాక్షాత్తు ఇక సెంటిమెంట్ భూషం బిగించేశారు. ఇంకా వెళ్తారు, మళ్ళీ మళ్ళీ వెళ్తారు, అక్కడ అభివృద్ధి శంకుస్థాపన పనులు అంటారు. నితీష్ కుమార్ గారేమో నాకు చాలా తప్పు చేశా, నేను వెళ్ళిన ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు లాలూ ప్రసాద్ యాదవ్ గారు నన్ను అవమానించారని చెప్తాడు ఆయన మళ్ళీ. కానీ గెలుపు గనక అటు ఇటు అయిందంటే ఫస్ట్ ఇక్కడ జరిగేదేమో మోడీ గారు బీజేపీ ముందు మాకు మెజారిటీ తగ్గుతుంది అనే డౌట్ కనుక వస్తే, ఏది ఈవీఎంల ద్వారా జరిగే ఓటింగ్లో వెంటనే ఆర్జేడీ నుంచి కాంగ్రెస్ నుంచి గ్రాబ్ చేస్తారు. అది కూడా కుదరనంత భారీ మెజారిటీ కనుక తెచ్చుకుంటే నితీష్ కుమార్ ఏదో ఒకటి చేస్తాడు, అటు జంప్ అవుతాడు, అది తథ్యం. లేదు తాత్కాలికంగా సైలెంట్గా ఉన్నా కూడా ఆయన ఒక ప్రమాద గంట అయితే ఆయన చేతిలోనే ఉంటుంది nda కి. అందుకే బీహార్లో గెలుపు అనేది వీళ్ళకి అంత అత్యంత అవసరం అవుతుంది. ఇంకా నెంబర్లతో తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.